తవ్వుకుంటూ వెళ్ళడం అంటే గతాన్ని గురించి ఆలోచించడం. అయిపోయింది కదా, ఏం చేస్తావు? అందులో కూడా మళ్ళీ వాళ్ళలో పోటీ అబద్ధాలు చూడండి. విష్ణుమూర్తి నిజం చెప్పాడు, పాపం నాకు దొరకలేదు శివుడు అన్నాడు. నేను తవ్వుకుంటూ వెళ్ళాను కానీ నాకేం దొరకలేదు, నిజాయితీ కనీసం ఒప్పుకున్నాడు ఆయన. బ్రహ్మగారు ఒప్పుకోవాలి, ఈయనకు ఒక ముఖం ఆయనకు నాలుగు ముఖాలు కదా, హెడ్స్ ఎక్కువైన కొద్దీ బ్రెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకని ఆయన ఎవడు చూడొచ్చాడు, నేను పైన ఉన్నాను కదా, కింద ఎవరు లేరు కదా, అసలు అదేమో శివలింగమో ఏదో, మనకెందుకు అదో రాయి. విష్ణుమూర్తి ఇంకా వచ్చే ఉండడు, కింద కూరుకుపోయి ఉంటాడు బహుశా. నేను వెళ్ళాక నేను చూశానంటే కాదేనో వాడు అని అబద్ధం ఆడాడు. పైగా దానికి తోడు మొగల పువ్వు మధ్యలో కనపడితే మొగల పువ్వును బెదిరించి, ఆవు మధ్యలో కనపడితే ఆవును బెదిరించి ఇద్దరిని సాక్షులుగా తీసుకొచ్చాడు. అప్పటి నుంచి ప్రామిసరీ నోటు మీద ఇందుకు సాక్షులు అని రెండు సంతకాలు పెట్టడం వచ్చింది మీకు. ఇప్పుడు కూడా మీరు గమనించండి, నోటు రాసినా దస్తావేజు రాసినా ఏమి రాసినా ఇద్దరే సాక్షులు ఉంటారు, ముగ్గురు ఉండరు, ఒకడు సరిపోదు. ఒకడు పెడితే రిజిస్టర్ గారు ఒప్పుకోడు, ఇద్దరు ఉండాలంటాడు. మూడో వాడిని తీసుకొచ్చి ఆయన 30 మంది దొరకలేదా ఏంటి ఇక్కడ ఖాళీ లేదంటాడు. ఇద్దరే ఇద్దరు, ఎందుకంటే బ్రహ్మదేవుడే ఆ పని చేశాడు. అంటే అబద్ధం ఆట అక్కడ మొదలైంది. అందుకే కానీ మన జాతి గొప్పతనం ఏమిటంటే వెంటనే శివుడు కనిపించి విష్ణుమూర్తిని ఆశీర్వదించి సుదర్శన చక్రం ఇచ్చి నాతో సమానమైన ఖ్యాతి నీకు వస్తుందయ్యా అన్నాడు. అబద్ధం ఆడినందుకు బ్రహ్మదేవుడికి నీకు పూజ ఉండదు, హారతి ఉండదు, దీపం ఉండదు, నీ కర్మింతే పో అన్నాడు. అబద్ధం ఆడినందుకు సృష్టికర్తను కూడా శపించిన ఏకైక జాతి భారత జాతి, ఏకైక ధర్మం వైదిక ధర్మం. సత్యమే దైవం, సత్యమే దైవం. ఆ సత్యానికి మనం చేసిన రూపకల్పనలే ఈ విగ్రహాలు, ఈ దేవాలయాలు. మనం అంటే మన మహర్షులు. సత్యం అంటే ఉన్నది, ఉన్నది మాట్లాడడం నీకు కష్టమైతే మాట్లాడుకోరుకో, అబద్ధం చెప్పద్దు. నాకు మాట్లాడడం ఇష్టం లేదని చెప్పు. అది కూడా కుదరకపోతే ఇవాళ ఆదివారం నేను మౌనం అని చెప్పి తప్పించుకో. పని కట్టుకుని అబద్ధం ఆడద్దు. చెప్పవలసి వస్తే నిజమే చెప్పు, లేదు ఊరుకో. నాకు చెప్పడం ఇష్టం లేదని చెప్పు. ఎందుకు అబద్ధం ఆడాలి? ఆ సత్యానికి కట్టుబడి ఉండడమే శివలక్షణం. అందుకే ఈవేళ మనం శివశంకరాష్టకం అనే పేరు మీద సత్యస్వరూపుడైన శివుని గురించి మాట్లాడుకుంటాం. ఇక్కడ దేవాలయ కమిటీ వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టారు, శివుణ్ణి పెట్టారు, ఇద్దరు ఆరాధనకి ముందు గణపతిని పెట్టారు. స్మార్త పూజా విధానం అంటే ఇది, వైదిక ధర్మం అంటే ఇది. దయచేసి వైదిక ధర్మంలో శివుడి పేరు మీద విష్ణువు పేరు మీద చీలికలు తేకూడదు, మనం అనుమతించకూడదు దాన్ని. ఇక్కడ నన్ను ముందు గణపతి గుడిలోకి తీసుకెళ్లారు, తర్వాత వెంటనే శివాలయాన్ని చూపించారు, తర్వాత వెంటనే వెంకటేశ్వర స్వామిని చూపించారు. వెంకటేశ్వర అన్న శబ్దంలో వెంకట ఒక భాగం, ఈశ్వర ఒక భాగం కూడా సత్య. ఎలా విడదీస్తారు మీరు? ఎలా విడదీస్తారు? ఈశ్వరుని ఎలా విడదీస్తారు? పైగా మనం సరదాగా చెప్పుకోవాలంటే వెంకటేశ్వరుడు పెద్దవాళ్ళ దేవుడు, శివుడు పేదవాళ్ళ దేవుడు, ఇద్దరిని కలిపేసి పెట్టేశారు. ఇక్కడ గొడవ లేదు. పెద్దవాళ్ళ దేవుడి గురించి ఎవరైనా మాట్లాడతారు, అందుకని నేను పేదవాళ్ళ దేవుడి గురించి మాట్లాడతాను. శివశంకరాష్టకం.